Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. నాకైతే ఇప్పుడే తెల్లారింది అనమాట. ఎందుకంటే ఇద్దరు పిల్లలతో నిద్ర లేక అసలు ఎప్పుడు తెల్లారుతుందో, ఎప్పుడు రాత్రి అవుతుందో, ఎప్పుడు మధ్యాహ్నం అవుతుందో అర్థం కాకుండా పోతుంది అనమాట. అగోండి, 11 అయింది, మార్నింగ్ 11:10. నాని, మనం ఇంతవరకు టిఫిన్లు చేసినామా? ఎలా ఉందో తెలుసా మా పరిస్థితి? ఇద్దరు ఇంకా లేగలేదు కోన్లు. తెల్లవారుజామున 3 వరకు జాగారాలు ఫ్రెండ్స్. పెద్దదా ఏదో మారుతుంది అనుకునేసరికి చిన్నదే తయారైంది అనమాట. దానికి చిన్నదానికి రాత్రి 1 గంట అప్పుడు ఊసులాడాలంట, తర్వాత ఎక్కువసేపు మాట్లాడాలంట. మాట్లాడమంటుంది, ఎంతకని మాట్లాడతాము, నవ్వుకొనే ఉంటుంది అనమాట అలా మాట్లాడుతూ ఉంటుంటే. సో ఒక పక్క సరదా అనిపిస్తుంది, ఓకే అది హ్యాపీగా ఫీల్ అవుతుందని. కానీ నిద్ర లేకపోతే మనుషులు ఎలా అయిపోతాం చెప్పండి.
హే గాయ్స్, ఈరోజు అయితే యూట్యూబ్లో ఒక మంచి మూవీ చూస్తున్నాను. ఆ చూసిన తర్వాత ఇంకా యూట్యూబ్ స్క్రోల్ చేస్తూ ఉంటే ఒక మంచి ప్రోమో స్టార్ట్ అయిందనమాట మన స్టార్ మా టీవీలో వచ్చేసరికి. ఇంతకీ సీరియల్ నేమ్ ఏమో అనుకుంటున్నారా? మగువా ఓ మగువా సీరియల్ అనమాట. మన స్టార్ మా టీవీలోనే అలానే డిస్నీ ప్లస్ హాట్ స్టార్లో అయితే ఫిబ్రవరి 19 నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. సోమవారం నుంచి శనివారం వరకు మధ్యాహ్నం 1 గంటకైతే వస్తుందన్నమాట. సో ఆ ప్రోమో అయితే నేను చూసింది మీతో షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. ఏంటి అని అంటే ఒక అమ్మ, కొడుకు, కోడలు అనమాట. ఆ అమ్మ వచ్చేసరికి కొడుక్కి ఇష్టమైన ప్రతి ఒక్క వస్తువు కూడా భద్రంగా దాచిపెట్టింది. అలానే కొడుక్కి ఇష్టమైన అమ్మాయితోనే ప్రేమించుకున్నా కూడా పెళ్లి చేసిందనమాట ఆ కొడుక్కి. కాకపోతే ఆ కొడుకు చనిపోయినట్టుగా ఉన్నాడు. ఆ కోడల్ని ఎంతవరకైనా సరే నేను భద్రంగా దాచిపెడతాను, నా ఇంట్లోనే ఉంచుకుంటానని చెప్పేసి ఆ కోడళ్ళకి బంగారంలా చూసుకుంటుంది అనమాట. బట్ అత్త అతి ప్రేమ అంతగా చూపిస్తున్నా కూడా ఆ కోడలికి వచ్చేసరికి ఆ ప్రేమ వరం అవుతుందా శాపం అవుతుందా అని చెప్పేసి సీరియల్. నాకైతే ఆ ప్రోమో చూడగానే వావ్ అనిపించింది. ఈ మధ్య కాలంలో అటువంటి సీరియల్స్ అసలు కనీసం ఆ కాన్సెప్ట్ ఏమీ రాలేదనమాట. సో నేనైతే ఆ సీరియల్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. మీరు కూడా ఆ ప్రోమో చూసుంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలానే ఆ సీరియల్ కోసం మీరు కూడా వెయిట్ చేస్తున్నారో లేదో నాతో షేర్ చేసుకోండి.
మా సిచ్యువేషన్ కూడా అలానే ఉందన్నమాట. అందుకోసమే చాలా లేట్ అయిపోతుంది టిఫిన్, లంచ్, డిన్నర్ కూడాను వీళ్ళు అలవాట్ల వల్ల. చిన్న పాపకి ఇప్పుడు మనం ఎంత అలవాటు చేద్దామన్నా వాళ్ళు పిల్లల మాట వినరు. ఎందుకంటే వాళ్ళ ఈ టైంలోనే ఊసలాడతారంట. మా అమ్మమ్మ గారికి నేను అడిగాను అనమాట, అమ్మమ్మ గారు అదేట అమ్మమ్మ గారు మరి రాత్రిపూట మధ్యరాత్రి లేచి అంటే వాళ్ళు ఆ టైం అప్పుడే ఊసలాడతారు అమ్మా లేచి అని అంటారు అనమాట. సో ఆ ఎక్స్పీరియన్స్తో మనం కూడా ఇంకా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. ఎలా జరుగుతుందో ఆ దేవుడు మా రాత ఎలా రాసి పెట్టాడో ఏటో, నిద్ర లేకుండా ఉండాలి అని రాసి పెట్టినట్టుంది, అందుకోసం అలా జరుగుతుంది. కానీ నేను ఒక థీరీలోనే ఎందులోనే చూశాను, ఆ చిన్నపిల్లలు ఉన్నప్పుడు 3 సంవత్సరాలకే వాళ్ళ పిల్లలు అయ్యేసరికి తల్లిదండ్రులకట 6 మంత్స్ నిద్రపోతుందంట. నాని 6 మంత్స్ నిద్రపోతుందంటే
ఎందుకు? నిన్న 4 గంటలు పోయింది.
నిన్న 4 గంటలు పోయింది.
6 మంత్స్ అంటే మాటలేంటి నాని?
యాక్చువల్గా ఎప్పుడు ఎప్పుడు 9కి 10కి పడుకుంటూ పోయేది, ఒంటి గంట టైంకి లేచేది. కనీసం అక్కడ 3 అవర్స్ గ్యాప్ ఉంది. నిన్న 10 నుంచి కంటిన్యూస్గా 3 వరకు ర్యాంప్.
మంచి సెకండ్ షో అయిపోయింది మాకు అనమాట సినిమా చూసుకుని.
Second show, second show, third show.
అవును, కానీ 6 మంత్స్ నిద్ర త్యాగం చేస్తున్నామంటే ఎంత గ్రేట్ కదా. ఎవరైనా ఒక గంట పడుకొని లెగడమే గొప్ప, అలాంటిది మేము 6 మంత్స్ త్యాగం చేస్తున్నాం ఫ్రెండ్స్.
లెగే lenisha Geethu, లెగే lenisha గీతు లెగే.
పేరెంట్స్ అంటే అలా ఉండాలన్నమాట. ఇప్పుడైతే మేము టిఫిన్ తినేస్తున్నాము. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత పాపకైతే లేపి స్నానం చేసి మసాజ్ చేసి స్నానం చేసి రెడీ చేస్తాను అనమాట.
చిచ్చాలు దండాలు
అగోండి వాళ్ళ నాన్నతో నాడుతుంది.
చిచ్చాలు అంటుంది.
ఏ మరి లేని అమ్మేది బంగారు కొండేది
బాబు నీళ్ళకి ఎలా దానిపైన
ఎట్టి ఓలు ఓలిది ఓలిది
నిద్ర వస్తుందా?
ఆ మొఖం చూడండి అలా.
చూడు, అంత బేగ రెడీ అయిపోయింది.
మళ్ళీ lenisha కూడా బాగా రెడీ అయిపోయింది.
నిద్ర వస్తుందా?
మా ఆయన నన్ను బయటకు తీసుకెళ్తారంట, పాపని కూడా, చిన్న పాపని కూడా. ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు పాపతో ఎక్కడికున్నా. సో చూద్దాం ఎక్కడికి తీసుకెళ్తారో ఏమి ఇస్తారో సర్ప్రైజ్. ఓకేనా?
బ్లాగ్ మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. నేను ఉన్నానంటే కాస్త ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది.
ఏంటి మొఖం చూపించు, నిన్ను చూస్తే ఎవరికైనా ఎంటర్టైన్. రోజుల తర్వాత ఫ్రెండ్స్ నా కూతురు ఎంత మంచి డ్రెస్ చేసి ముఖానికి కాటుకెట్టుకొని బొట్టు కెట్టుకుందను, బొట్టు పెట్టింది.
ఏదమ్మా డ్రెస్ అటు చూపించు అందరికి, డ్రెస్ చూపించు. ఇది నిలబడు, తిరుగు తిరుగు తిప్పు, ఇలా డౌన్ తిప్పు.
గీతు గౌన్ తిప్పు. సూపర్ తల్లి. మొన్న పండక్కి తీశారు మా ఆయన.
ఆచెళ్తాం కదా,
సో ఇన్ని రోజులు పట్టింది తనకి ఏపించి బుజ్జగించడానికి.
ఆచెళ్దామా? తాతేడి
పప్పులు నానేసి వస్తానన్నారా?
వస్తాడా? రోజు అలాగే చేస్తాడా?
ఇటు చూడు గీతు, గీతు ఎక్కడికి వెళ్తావు ఇంతకి? ఆచి ఎక్కడికి చెప్పు. బీచ్కా ఎక్కడికి? రెస్టారెంట్కా? బీచ్కి వెళ్తానువా? సూపర్ గీతు. సో మొదటిసారి ఫ్రెండ్స్ పాపని తీసుకొని ఇంకా మేము రెస్టారెంట్కి వచ్చామన్నమాట. మండికి.
మండి థర్డ్ ఫ్లోర్.
మండి థర్డ్ ఫ్లోర్ అంట, 3 ఫ్లోర్లు ఎక్కాలి ఫ్రెండ్స్.
నొక్కు నొక్కు, స్విచ్ నొక్కు ఫస్ట్, తర్వాత చూద్దాం.
నొక్కాను నాని. నాని అలా అక్కడ ఫోన్ చేస్తాను. బాగుంది కదా నాని. డబ్బులు ఇచ్చి తినడానికి కూడా ఎంతసేపు వెయిటింగ్ చేయాలా నాని?
వెయిట్ చేయాలి కొన్ని.
ఏంటి మండి తినడానికి కూడా వెయిట్ చేయాలా? ఇంటికి వెళ్ళి ఒక ప్లేట్లు వేసుకొని తినేస్తే అయిపోదా ఫ్రెండ్స్ షాప్
వెళ్ళి ఆన్లైన్ ఆర్డర్ ఇచ్చే స్విగ్గీలో.
కదా. ఎంతమంది ఉన్నారు తెలుసా ఫ్రెండ్స్?
ఏమైనా ఉన్నారా అసలు మేనేజర్?
అసలు ఖాళీ లేదు. లోపల జనాలు, బయట జనాలు.
ఫ్రెండ్స్, ఈ హోటల్కే వచ్చిన అనమాట, హబీబీ అని చెప్పేసి. బట్ ఖాళీ లేదు మండి, మళ్ళీ వేరే దానికి వెళ్ళాలి కదా. అందరు గంట నుంచి ఉన్నారట, బయటకు వచ్చేస్తాను. నేను 5 నిమిషాలకి వెళ్ళా, ఓపిక పట్టలేదు. మా వాళ్ళు 2000 వ్యాపారం పోయింది అడిగి, అది అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇంకెక్కడికి వెళ్తామో, మాకు ఎక్కడ రాసి పెట్టిందో తెలియాలి కదా ఫస్ట్. ఇక్కడైతే వేరే రెస్టారెంట్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఎక్కడికైనా ఖాళీ ఉందా? ఏడు తినేస్తాను.
నువ్వు దేవుడికి మొక్కుకొని రావాలి.
దేవుడా, ఎక్కడైనా మాకు ఆహారం అన్నం మెతుకులు దొరికినట్టు చూడు తండ్రి. ఇక చేశారు, నమ్ముతారు.
ఫైనల్గా ఈ రెస్టారెంట్ అయితే కొంచెం ఖాళీగా ఉంది ఫ్రెండ్స్. సో ఇక్కడికి వెళ్ళామన్నమాట. మా ఆయన అయితే ఈ థీరీని ఎక్స్ప్లెయిన్ చేయు, అది చెయ్యి అంటున్నారు. సో నువ్వే ఎక్స్ప్లెయిన్ చెయ్యి అని చెప్తే అతను ఏమొచ్చి ఇలాంటి స్టైల్లో ఉన్న వాటి అరేబియన్ ఏంటన్నా రెస్టారెంట్స్ అంటారు.
రెస్టారెంట్స్.
సో అరాబిక్ రెస్టారెంట్స్ ఎలానే ఉంటాయి, ఈ థీమ్లో పెడతారు, చాలా డిఫరెంట్గా ఉంటాయి అని చెప్తున్నారు అనమాట. తర్వాత మా డాడీ అక్కడ ఎక్కడలా ఆడుతున్నారు, lenisha అక్కడ వేసేద్దామని చెప్పేసి. తనతో అయితే ఫస్ట్ టైం ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఇలా మేము బయటికి రావడం, చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి వచ్చాను. తర్వాత ఇక్కడ మా ఇద్దరం తగులాడుకుంటున్నాం అనమాట కూర్చోవడం కోసం. అతను అలా కూర్చున్నారు, నేను దగ్గరికి వెళ్ళిపోయాను, ఒళ్ళో వచ్చి కూర్చుంటావా అని ఎక్కడలా ఆడుతున్నారు. తర్వాత ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చేసాం. ఫిష్ ఒకటి, చికెన్ టిక్కాస్ ఒకటి అయితే స్పెషల్ అని చెప్పారు. సో అవైతే ఆర్డర్ పెట్టాము. అది కేఎఫ్సి స్టైల్ వస్తుందని చెప్పారు.
లెనిషాకి ఏమి ఇవ్వట్లేదని చెప్పేసి ఏడుస్తా ఉంది.
ఎస్, లెనిషాకి ఇవ్వలేదని ఏడుస్తుంది. తర్వాత మండి బిర్యానీ ఆర్డర్ పెట్టామన్నమాట. ఫస్ట్ హాఫ్ తీసుకున్నాం, పెద్ద ప్లేట్ వచ్చింది. తర్వాత అది చాలలేదంటే సింగిల్ కూడా తీసుకున్నాము. మా గీత మా పక్కన వెళ్ళి థమ్స్అప్ ఇస్తుంది, అంటే చాలా బాగుంది ఫుడ్ అని చెప్పేసి చెప్తుంది అనమాట. తను చాలా ఇష్టంగా తిన్నది నిన్నైతే మాత్రము. నాకు కూడా బాగా నచ్చింది ఫుడ్ అయితే. స్పైస్ లేదు, నార్మల్గా చప్పగా ఉందనమాట. రెండు రకాల మండీలు అయితే తీసుకున్నాం, బీబీక్యూ ఒకటి, ఇంకొకటి నార్మల్ మండి. సో నాకైతే ఫుడ్ అయితే సూపర్ అనిపించింది అనమాట, నిజంగా చెప్తున్నాను. తర్వాత వచ్చేసరికి డెజర్ట్స్, అక్కడేమో స్పెషల్ అంటే ఓకే కునాఫా ఏదో సంథింగ్ ఆర్డర్ పెట్టాము, అది కూడా ఉంది. తర్వాత మా డాడీ వచ్చేసరికి అందరూ తింటుంటే అతను ఫాస్ట్గా తినేసి ఇంకా పాపని చూసుకున్నారనమాట. అలాగే ఎవరో ఒకరు సాక్రిఫైస్ పర్సన్ ఉండాలి కదా మనం తింటున్నప్పుడు చూసుకోవడానికి. అది ఎక్కడికి వెళ్ళినా కూడా మా డాడీ చూసుకుంటారు అనమాట. ఆల్రెడీ అతను తినేశారు, తినేసాక పాపనిచ్చాననమాట. గీతకైతే అటు ఇటు వెళ్ళేసి చక్కగా కూర్చొని తింటుంది. సో అక్కడ మా ఆదిగాడు నేను అందరం జోకులు వేసుకొని చాలా బాగా స్పెండ్ చేసాం నిన్న మాత్రము. నెక్స్ట్ ఆ సోడాలు చూసారు కదా, కలర్ సోడాస్ చాలా బాగున్నాయి, పాప్ సోడాస్ అంటారంట. సో నార్మల్ గోలీ సోడాలాగే ఉన్నాయన్నమాట ఇవి కూడా. కలర్ ఒక్కొక్కటి స్ట్రాబెర్రీ అని చెప్పేసి అదని చెప్పేసి. తర్వాత కునాఫా స్వీట్ అయితే వచ్చిందనమాట. అది టేస్ట్ చేయమని ఫస్ట్ నా మీదే ప్రయోగించారు వీళ్ళందరూ కలిపి. ఎందుకంటే అది రెండు కలిపి 300 అంట ఆ రెండు పీసులు, కాస్ట్ ఎక్కువ. బట్ ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అనుకున్నాను. మీదంతా సేమియా ఏపేసి వేసారు, లోపలైతే కోవా టైప్గా ఒక స్వీట్ ఉంది.
నెయ్యి బాగా వేస్తారు
నెయ్యి అయితే ఫుల్గా ఉందనమాట. ఫస్ట్ టైము అంత నెయ్యితోని నేను స్వీట్ తినడం
కానీ బాగుంది టేస్ట్ అయితే.
కదా.
సో మీరు కూడా ఎప్పుడైనా వస్తే ఇలాంటి వాటిల్లో ఆ డెజర్ట్స్ ఉంటాయి, ఆ డెజర్ట్స్ అయితే ట్రై చేయండి.
అంటే ఎప్పుడో ఒకసారి అయితే తినొచ్చునండి, డైలీ కాకుండా.
డైలీ కాకుండా ఎప్పుడో ఒకసారి టేస్ట్ చేయాలి.
టేస్ట్ ఒకసారి చేయాలి, అది ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి.
ప్రైస్తో సంబంధం లేదు కానీ టేస్ట్ అనేది చూడాలి.
అవును. మా ఆయన అయితే అక్కడ నేను తింటుంటే ఇంకా నీ ఎక్స్ప్రెషన్స్ చెప్పేస్తున్నాయి బాగలేదని చెప్పేసి అంటున్నారు. బట్ బాగానే ఉంది ఫ్రెండ్స్, డిఫరెంట్ అనమాట. నెయ్యి ఎక్కువగా తిన్న వాళ్ళకి మాత్రం ఆ స్వీట్ సూపర్గా నచ్చుతుంది. ఇంకా ప్లేట్స్ అన్నీ ఖాళీ చేసేసాము, చక్కగా బిల్ కట్టేసి ఇంటికి వెళ్ళిపోవడమే. మా ఆయన అక్కడ నాతో అంటున్నారు ప్లేట్స్ అన్నీ నువ్వే తినేసినావు అని చెప్పేసి. అప్పుడు నేను చెప్తున్నాను అనమాట, అక్కడ ఫిష్, చికెన్, 2 మండీలు, కునాఫా స్వీట్ ఇచ్చావు, ఇంకేం ఆర్డర్ ఇచ్చావని చెప్పేసి తగువాడుతున్నాను. అక్కడ మా ఆదిగాడైతే వెనక్కి ఆ బోన్ ముక్కు కూడా వదలట్లేదు, దానికి ఎంత రవ్వ ఉందంటే అది పీక్కొని తినేస్తాను అనమాట. సో బాగా ఎంజాయ్ చేసినాం.
అది చచ్చిపోయిన కోడి అన్నా కూడా
చచ్చిపోయిన కోడి తింటారు, బతుకుని కోడి తింటారు అని తెలియదు. సో అలా స్పెండ్ చేసాము. బిల్లు వచ్చేసరికి ఎంత అయింది తెలుసా? కొంచెం ఎక్కువ అయింది ఫ్రెండ్స్, 25 అలా అయిందనమాట. అక్కడ నేను
ఐదుగురు వెళ్ళాం కాబట్టి 25 అనేది బట్ పర్వాలేదు, కొద్దిగా కాస్ట్ అనిపించింది, but we can afford that అనమాట.
సో ఇలాగ ఈరోజు మేమైతే స్పెండ్ చేసాం friends. ఈ డే అంతా నాకైతే బాగా నచ్చింది ఆఫ్టర్ చాలా డేస్ తర్వాత.
ఒకసారి ఫ్యామిలీ అందరూ అవుటింగ్కి వెళ్ళినప్పుడు మనీ గురించి అయితే ఆలోచించద్దు.
సో ఈ వ్లాగ్ కూడా నేను ఎక్కడితే ఎండ్ చేసేస్తున్నాను అనమాట. మా గీతం అయితే పక్కలో ఏడుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే మన Dharani Gudla ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Bye, thank you.